హలో చెప్పండి సార్, ఎవరండి?
హలో అన్నా, నేను నా పేరు శ్రీకాంత్ అన్న. నే నేను సనాతన ధర్మే అన్న, మీ గ్రూప్లో కూడా ఉన్నాను. అంటే నేను తప్పుగా మాట్లాడుతూ నేను ఒక హిందూనేనన్నా. అంటే మాకు మా తరపున వేరే ఒక క్రిస్టియన్ ఉన్నాడన్న. అతను ఏమంటున్నాడంటే మన బైబిల్ మన ఇది గ్రంథాల్లో తప్పు ఉన్నాయి, నేను చూపిస్తాను. అర్థమవు అర్థమవుతుందా?
సార్ లైన్ కలిపి మాట్లాడదాం.
మాట్లాడతారా?
కలుపు.
ఓకే అన్న.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपकी।
హలో హలో
P S two nine
చెప్పండి సార్, చెప్పండి.
వంశీ అన్న మాట్లాడన్నా.
ఒకటి వన్ సిక్స్ వన్ సిక్స్ రెండు మీరు చెప్పు. హలో
హలో చెప్పండి సార్, నా పేరు గోపి అండి. చెప్పండి సార్, ఎవరండి?
చెప్పండి. వంశీని.
ఏంటి సార్ మీ సమస్య ఏంటి?
సమస్య ఏం లేదు, చెప్పండి.
లేదండి,
అంటే వంశీ అన్న, నువ్వు అన్నావుగా సనాతన ధర్మంలో తప్పులు ఉన్నాయి అవి ఇవి అని, అవి ఏంటియో నువ్వు చెప్తే అన్నయ్య నీకు చెప్తాడంట.
ఈ సనాతన ధర్మం తప్పుల గురించి కంటే ముందు నువ్వు అది చూపిస్తా అన్నావు కదా, ఇది ఇట్లా మనకి బైబిల్ అట్లా చూపిస్తాను చూపిస్తా అన్నాక మీ గ్రంథాలు
అంటే చిన్న డౌట్ ఉంది సార్. ఇప్పుడు నేనైతే అడుగుతాను, మేరీ భర్త పేరేంటి, యేసు తండ్రి పేరేంటండి?
చెప్పండి. యెహోవా.
మేరీ భర్త పేరు యెహోవానా?
మేరీ భర్త పేరు కాదు, మేరీ పెళ్లి కాదు.
కాదు సార్, నేను అడిగిన ప్రశ్నే జాగ్రత్తగా వినండి, మీరు ఆవేశపడకుండా.
చెప్పండి.
మేరీ భర్త పేరేంటి, యేసు తండ్రి పేరేంటి?
మేరీకి పెళ్లి కాలేదు, కన్యక గర్భాన పరిశుద్ధాత్మ దేవుడైన తండ్రి అయిన యెహోవా వల్ల
అంటే పెళ్లి చేసుకుంది ఒకళ్ళని, గర్భం చేయించుకుంది ఇంకోళ్ళతో అంటారు, అంతేనా?
పెళ్లి చేసుకోలేదు.
మరి పెళ్లి చేసిన తర్వాత ఆరుగురు పిల్లల్ని కనుందిగా మొత్తం.
ఎక్కడ చూపిస్తావు?
వడ్ల ఈయన వడ్లవాని కుమారుడు కాదా, ఈయన యోసేపు అని పేరు ఇతనికి లేదని బైబిల్లో ఉంది కదా స్పష్టంగా, ఈ ఆరుగురు అన్నదమ్ములు ఉన్నట్టు.
తెలుసా నీకు యోసేపు అని పేరు బైబిల్లో ఉందని?
ఉంది.
చూపిస్తావా?
యోసేపు తోటి నలుగురు పిల్లలు కన్న, ఆరుగురు పిల్లల్ని కన్నా తెలుసా నీకు?
నువ్వు చూపిస్తావా?
మార్క్స్ వార్త మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది.
ఇమ్మానుయేల్ అని ఒక నిమిషం ఉండు.
బైబిల్ అన్నయ్య దగ్గరే ఉందన్న.
మార్కు సువార్త
మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం దగ్గర నుంచి కింద చదువుకుంటూ రండి.
ఒక్క నిమిషం ఉండు. ఇరవై ఒకటో అధ్యాయమా?
ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా చదవండి.
గట్టిగా చదువు అన్నా.
మొత్తం చదవాలి అక్కడ.
ఒక్క నిమిషం ఉండండి.
అక్కడ యేసు కుటుంబ సభ్యులు మొత్తం వస్తారు. అది ఎవరెవరు వచ్చారని కూడా రాసి ఉంటుంది అక్కడ.
ఓకే, గట్టి చదువుతాను నేను. ఆయన ఇంటి ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నది చెప్పి ఆయనను పట్టుకొని పోయిరి.
ఆ వాళ్ళ ఇంటి, ఒక నిమిషం అండి, వాళ్ళ ఇంటి వాళ్ళే ఆయన పిచ్చోడు అన్నారు అక్కడ. ఆయన ఇంటి వాళ్ళే ఆయన యేసుని పిచ్చోడు అన్నారు వాళ్ళు. ఆ చదవండి, ఇంకా కిందకి చదువుకుంటారండి. వాళ్ళు ఎవరో కూడా ఇక్కడ రాసి ఉంటుంది. ఆయన తల్లి అయినా బయట కూర్చొని మొత్తం చదవండి. అక్కడి నుంచి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వచ్చిన దాకా చదవండి.
చదువుతూ చదువుతున్నా ముప్పై ఒకటి రాదు చదువుతున్నా.
ఆ చదవండి చదవండి.
యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయెల్జెబూలు పట్టినవాడై దయ్యములు దయ్యముల అధిపతి చేత దయ్యములు వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను సాతాను నేను వెళ్ళగొట్టుము. ఒక రాజ్యము తనకు తానే విరోధంగా వేరు పడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. ఒక ఇల్లు తనకు తాను విరోధంగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నెరవేరదు నెరవేరదు. సాతాను తనకు తానే విరోధంగా లేచి వేరుపడిన ఎడల నిలువలేక కడుతేరును. ఒకడు బలవంతుడైన వాని బలవంతుడైన వానిని ఎదుట. హలో,
చదవండి చదవండి, కిందకు వస్తుంది.
వింటున్నారా? ఓకే ఓకే,
వాళ్ళు ఎవరెవరు ఉన్నారని అదంతా కొంచెం స్కిప్ చేయండి, మధ్య కింద ఉంటుంది చూడండి
అర్థం కాలేదు.
అంటే కింద కూడా చదువు అంటున్నాడు సారు అన్నయ్య, గోపి
సార్, అక్కడ కింద ఉంటుంది చూడండి.
అవును, మొత్తం చదువుతున్నా.
అన్నయ్య.
ఎక్కడ ఎక్కడి నుంచి చదవమంటే అక్కడ చదువుతాను. మళ్ళీ స్కిప్ చేయమంటే
ఆ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా చదవండి. సరే చదవండి, ముప్పై ఒకటి దాకా చదవండి.
ఒక ఇల్లు తనకు తాను విరోధంగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నెరవే నిలువనేరదు. సాతాను తనకు తానే విరోధంగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతేరును. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించి తినే తప్ప ఆ బలవంతుని ఇంట దొచ్చి వాని సామాగ్రి దోచుకొని నేరడు. బంధించిన ఎడల వాడి ఇల్లు దోచుకొని వచ్చును. సమస్త పాపములను మనుష్యులు చేయు దూషణలు అన్నీ వారికి క్షమింపబడును. కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవా చేయవాడెవడు క్షమాపణ పొందక నిత్యము పాపం చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడని వారు చెప్పిరి. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలు చెప్పు.
రైట్ రైట్. ఇక్కడ చూడండి, ఆయన సహోదరులను తల్లియును వచ్చి వెలుపల నిలిచిరి, నిలిచి ఆయన పిలువ పిలువనంపుతారు. ఇక్కడ ఏం చెప్తుందంటే వాళ్ళు ఆయన తల్లి సహోదరులు ఏం చెప్తున్నారంటే, అమ్మా మా మా అబ్బాయి పిచ్చోడమ్మా అని చెప్పి తల్లి స్టేట్మెంట్ ఇచ్చింది అక్కడ మార్కు సువార్త మూడు అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకొకటి తీయండి, మత్తయి సువార్త పదమూడు అధ్యాయం యాభై ఐదో వచనం తీయండి.
చెప్పండి.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయం యాభై యాభై ఐదో వచనం నేను చదువుతాను వినండి. ఇతను వడ్లవాని కుమారుడు కాదా? ఇతని తల్లి పేరు మరియా కాదా?
మత్తయ్య
యాకోబు, ఉండండి ఉండండి పేర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. యాకోబు, యోసేపు, సీమోను, యూదాను వారు ఇతను సోదరులు కారా? ఇక్కడ ఎవరు ఏం చెప్తున్నాడు మత్తయి సువార్త పదమూడు యాభై ఐదో వచనంలో?
ఏంటి
తల్లి పేరు మే మరియా, ఇతనికి ముగ్గురు సోదరులు ఉన్నారని చెప్తున్నాడు. మరి మేరీ పరిశుద్ధాత్మతో పిల్లలు కానీ మళ్ళీ యోసేపుతో పిల్లల్ని కంటమైంది, ఇది ఎంత మటుకు న్యాయం ఇది?
బాలాజీ
ఆమె పరిశుద్ధురాలు ఎలా ఇది? మొగుడిని టచ్ చేస్తే మాత్రం మీకు ఆ డౌట్ రావచ్చు. ఏమంటే ఆమెను ఎక్కడ కలిశాడంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం అని చెప్తాను నేను. హలో,
తీస్తాను తీస్తాను ఒక్క నిమిషం.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం తీయండి. మత్తయి సువార్త ఒక నిమిషం అండి, నేను తీస్తున్నాను, ఒక నిమిషం లైన్లో. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై రెండు తర్వాత చదవండి సార్. ఇరవై ఒకటో అధ్యాయము లాస్ట్ ఇరవై ఐదో వచనం చదవండి.
తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి
రైట్ రైట్ ఆగండి. ఆమెను ఎరుంగుకుండెను అంటే ఆమెతో సెక్స్ చేయలేదని అర్థం అక్కడ. ఎరుండొకటం అంటే సెక్స్ చేయటం అక్కడ. ఆమె యేసు పుట్టిన దాకా కూడా ఆమెను టచ్ చేయలేదు ఆయన. పుట్టిన తర్వాత ఆమెతో సెక్స్ చేశాడు, పిల్లల్ని కన్నాడు. మరి ఏ మేరీ పరిశుద్ధాత్మతో బిడ్డను కన్నప్పుడు మళ్ళీ ఆమె కామ కోరికలు ఎందుకు వచ్చింది?
ఓకే.
మళ్ళీ కామ కోరికలు పుట్టి మళ్ళీ మొగుడితో ఎందుకు పండుకుంది? ఆమె పరిశుద్ధురాలు పవిత్ర స్త్రీ ఎలా అయింది?
ఇప్పుడు ఇప్పుడు నేనేమన్నా అంటే యేసు పరిశుద్ధుడు అని చెప్పానా, వాళ్ళ తల్లి పరిశుద్ధుడు అని చెప్పానా?
ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఆమె చెడిపోయింది అయితే కదా.
భలేవాడివే.
ఇప్పుడు కాదు బాబు, ఒక స్త్రీ ఇద్దరితో బిడ్డల కంటే ఆ స్త్రీ చెడిపోయినట్టే లెక్క.
నేను చెప్తున్నా యేసు ప్రభు నువ్వు నేనేమంటున్నా అంటే కన్యక గర్భవతి దాని ముందు
కన్య కాదయ్యా, ఆంటీ అయినా అంతే. ఆంటీకైనా అదే రూల్ వర్తిస్తుంది. ఆంటీ, కన్య, ముసలి, ముతక ఎవరికైనా అదే రూల్ వర్తిస్తుంది.
నేను చెప్పింది అంటే ఇరవై రెండు ఇరవై రెండు
ఇద్దరితో కడుపులు చేయించుకొని పిల్లల్ని కన్నదంటే అది వ్యభిచారి కింద లెక్కే. అది కాకుండా పరిశుద్ధాత్మ పెళ్లి చేసుకున్నాడు, ఆమెను చేసుకోలేదుగా.
ఇప్పుడు ఇప్పుడు ఒక పిల్లగాడిని కన్నాక ఆమె మగమనిస్తాడు.
నేను నేను అడిగిందని చెప్పా, పరిశుద్ధాత్మ ఆమె ఆమెను పెళ్లి చేసుకున్నాడా?
నువ్వు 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 మాటం ధోరణి పోతే ఉపయోగం ఏమీ లేదు, ఓకేనా?
దూరంగా పరిశుద్ధాత్మను ఆయన పెళ్లి చేసుకుందా? ఏమన్నా మేరీని పెళ్లి చేసుకున్నాడా? పరిశుద్ధాత్మ చేసుకోలేదు కదా. మరి చేసుకున్నప్పుడు ఉంచుకున్నట్టు అవుతుంది. ఉంచుకొని పిల్లల్ని కానీ పారిపోయాడు ఆయన తర్వాత.
ఏంది
ఇప్పుడు ఏసు ఇప్పుడు కాదయ్యా, ఏసుకి ముడ్డి కడిగింది ఎవరు?
ఎవరు ఎవరు ఉంచుకునే
మేరీ. ఏసుకు పాలిచ్చింది ఎవడు? మేరీ. ఏసును పెంచింది ఎవరు? యోసేపు. ఇతను మేసింది ఒకడు, పొలం దున్నింది ఒకడు, పంట కోసుకెళ్ళింది చివరికి ఇంకొకడా. ఇది ఎక్కడ న్యాయమయ్యా? ఇప్పుడు పెంచింది ఏమన్నా యోసేపు, కడుపు చేసిందే పరిశుద్ధాత్మ, చివరికి నా తండ్రి యెహోవా అని చెప్పుకొని తిరిగాడు కదా, అది ఎక్కడ న్యాయం ఇది? ఏమయ్యా, ఒక మనిషికి ముగ్గురు తండ్రులు ఉంటే ఏమంటారో తెలుసా?
హలో,
లంచి కొడుకు అంటారు.
ఓకేనా?
ఇప్పుడు నువ్వు చెప్ నువ్వు చెప్పడం అయిపోయిందా?
కాదు, ఇప్పుడు నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ కుటుంబ సభ్యులు ఎవరినైనా తీసుకో, అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు చెప్పడం అయిపోయిందా? ఆలోచించడం ఆలోచించ ఆలో ఆలోచించడం నాకు తెలుసులే, కానీ నేను నువ్వు చెప్పడం అయిపోయిందా అయిపోలేదా?
మరి ఏం తెలుసు నీకు? ఇప్పుడు నీ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకోయా, కడుపు చేయించుకునేది ఒకళ్ళని, పిల్లల్ని కనలేదు ఇంకొకళ్ళని.
నువ్వు నువ్వు చెప్పడం అయిపోయిందా అయిపోలేదా? నువ్వు ఇళ్లలో ఆడ ఇళ్లలో ఆడోళ్ళు బయట ఆడోళ్ళు ఇవి సోది కాదు. నువ్వు చెప్పడం అయిపోయిందా అయిపోలేదా?
ఇప్పుడు మేరీ నీ నీ భార్యతో పోల్చుకో, మేరీ నీ భార్యతో పోల్చుకో, తప్పే ఉందంటే నీకు మేరీ అంటే ఇష్టం కదా.
నువ్వు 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 చెప్పడం ఓకేనా?
మేరీ చేసినట్టు మీ ఇంట్లో ఆడవాళ్ళు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? మరి నేను అడిగిన దాంట్లో న్యాయం ఉంది, ధర్మం ఉంది, నేను అబద్ధం ఆడట్లేదు, నిజాయితీ చెప్తున్నా.
ఓకే, చెప్పు. నువ్వు న్యాయ న్యాయ న్యాయ
నీ భార్య మేరీని ఆదర్శంగా తీసుకుని పిల్లల్ని కనగలదా? నువ్వు చెప్పు నాకు ఒక మాట, కనగలదా?
ఓకే ఓకే ఓకే.
మరి కన్నప్పుడు అది మరి పతివ్రత ఎట్లా అయింది? నీ భార్య ఆదర్శంగా మేరీని తీసుకోవాలన్నప్పుడు అది పతివ్రత ఎట్లా అయింది?
నువ్వు చెప్పడం ఇప్పుడు ఓకే ఓకే
మళ్ళీ మొగుడుతో కులికి ఆరుగురు ముగ్గురు పిల్లలు కంటమేంది?
ఓకే. నువ్వు చెప్పడం అయిపోయిందా?
ఎంతవరకు న్యాయం ఆలోచించదు నువ్వు.
నేను నేను మాట్లాడచ్చా?
నా ఇప్పుడు నాతో వాదన వేసి ఏదో గెలవాలని నువ్వు చూడకు.
నేను ఆలోచిస్తాలే.
నిజాన్ని ఒక్కసారి నువ్వు మంచం మీద పండుకొని ఆకాశంలో చూస్తూ ఆలోచించు.
అవును, అర్థమైంది అర్థమైంది అర్థమైందా?
నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉంటే ఇప్పుడు నన్ను అడుగు,
నేను నువ్వు చెప్పింది అర్థమైంది. నేను చెప్పింది మాట్లాడేస్తావా మాట్లాడేవా?
మాట్లాడు. నాకు నాకు నిజం కావాలి, సొల్లొద్దు నీకు. నీ సొల్లు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో, నాకు చెప్పుకో.
నువ్వు చెప్తున్నావు సొల్లు, నువ్వు ఆలోచించు, నీ పా నీ పెళ్ళంతో ఆలోచించు, నువ్వు చెప్తున్నావు సొల్లు, మాట ధోరణి ఎట్లా నువ్వు చెప్తున్నావు సొల్లు.
సొల్లు ఏమన్నా నీ పెళ్ళం అట్లా చేస్తుందని నువ్వు సమాధానం చెప్పలేకపోయావు కదా. మరి
నేను చెప్పింది పూర్తి విను.
నీ పెళ్ళం అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటా? ఫస్ట్ నాకు ఆన్సర్ చెప్పు. నీ పెళ్ళం అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా
ఇప్పుడు నువ్వు నువ్వు నేనేమంటున్నా అంటే నువ్వు సోది చెప్తున్నావు పిల్లలు పిల్లలు.
బాబు? నీ నేను అడుగుతున్నా, నీ పెళ్ళం అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
నేను చెప్పింది నేను చెప్పి నేను చెప్పి నేను చెప్పి
ఫస్ట్ దానికి స్టేట్మెంట్ ఇచ్చి నువ్వు నెక్స్ట్ ముందుకెళ్ళు.
నేను మాట్లాడింది చెప్పింది నాకు వింటేనేమో విను, లేకపోతే చేసేదేం లేదు.
కాదు, నేను అడిగింది ఏంటి? నీ పెళ్ళం అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా అని అడిగా.
నువ్వు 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 అడి నువ్వు నువ్వు అడిగింది నువ్వు అడిగిన దానికి సమ అన్నా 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 నువ్వు సోది చెప్పకుండా నేను చెప్పింది అర్థం చేసుకో.
నువ్వు దానికి అవునా కాదో సమాధానం చెప్పు. ఇప్పుడు మా ఆడోళ్ళు ఎవరైనా అట్లా చే నాకు ఇంకా పెళ్లి కాలేదు, మా ఆడోళ్ళు అలా అలా చేస్తే నరికి తెంగుతాను నేను. సోదా అంటే నీ పెళ్ళాం ఎవరితో కడుపు చేయించుకుని నీకు అభ్యంతరం లేదా?
మరి నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పింది నాకు కూడా ఓపిక పడతావా పడతావా?
నువ్వు నాకు సమాధానం, నీ పెళ్ళాం ఆదర్శంగా తీసుకుంటుంది లేదా నాకు ఒక్కసారి చెప్పు, ఇంకేమొద్దు, నేను ఇంక నిన్నేం అడగను.
నేను చెప్పింది వింటావా వినవా?
మేరీ నీ పెళ్ళాం ఆదర్శంగా తీసుకుంటుందా తీసుకోదు ఒక్క మాట చెప్పేసి నాకేమొద్దు.
నేను నేను నువ్వు అన్నా నేను అనేది అదే, నీకు వివరణ ఇచ్చిన దాకా ఉండగలిగితే ఒక్క పాయింట్ పట్టుకొని నువ్వు అవన్నీ ఇదిగో నేను చెప్పింది వింటావా?
నా బాబు నాకు అవన్నీ కాదయ్యా. నీ పెళ్ళాం మేరీని ఆదర్శంగా ఎందుకు తీసుకోదు? నీ పెళ్ళాం మేరీని ఆదర్శంగా ఎందుకు తీసుకోదు?
అవన్నీ ఇదిగో అవన్నీ అవన్నీ నీకు అనవసరం అడిగితే ఫోన్ పెట్టేయచ్చు.
అదేంటయ్యా నీ ఇప్పుడు నువ్వు నమ్మింది యేసు ప్రభునే కదా, మేరీని ఆదర్శంగా నువ్వు ఇప్పుడు నువ్వు నమ్ముతున్న దేవుడు ఎవరికి పుట్టాడు?
అది నీకు నువ్వు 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 అడిగిన ప్రశ్నకి వివరణ. శ్రీకాంత్ శ్రీకాంత్ ఓ శ్రీకాంత్ లైవ్ ఉన్నావా?
మేరీకే కదా పుట్టింది. బాబు ఎవరు లైన్లో లేరు కానీ శ్రీకాంత్ నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు సైలెంట్గా ఉండు.
చెప్పన్నా. ఆయన కొద్దిగా ఆపిస్తే మాట్లాడతా, లేకపోతే ఫోన్ పెట్టేస్తా.
సరే అన్న.
నీ పెళ్ళాం మేరీని ఆదర్శంగా తీసుకుంటున్నప్పుడు నువ్వు తీసుకుంటుందని చెప్పడానికి భయమే ఉంది? దేవుడు తల్లే కదా ఆమె.
శ్రీకాంత్ ఉపయోగం ఏమీ లేదు. ఎదురు వాదన ఆ అన్న ఒక్క నిమిషం సైలెంట్కుంటే వివరణిస్తా, ఉండడం ఉండడం అడుగు.
వివరణ నువ్వు ఒక్క మాట చెప్పేసి తీసుకోదండి నేను చెప్పే.
ఇవన్నీ సోదొద్దన్నా. మీ పిల్ల నా పిల్ల విషయం కాదన్నా, అక్కడ జరిగిన దానికి వివరణిస్తా.
మరి ఇంకేమయ్యా, నీ నీ పెళ్ళామే నీ పెళ్ళామే మేరీని ఆదర్శంగా తీసుకో బాబు.
ఆతురత పడతావా ఆపుతావా?
నీ పెళ్ళాం మేరీని ఆదర్శంగా తీసుకోవట్లేదు.
చేసేది ఏం లేదు అన్న, నీతో మాట్లాడలేదు పెట్టే.
యేసు యేసు దేవుడు అని ఎట్లా నమ్మాలి మేము?
నువ్వు చెప్పింది చెప్పడం వేస్ట్. అది.
యేసు దేవుడని మేము ఎట్లా నమ్మాలి? లంజకు పుట్టిన లంజ కొడుకుని దేవుడని ఎట్లా నమ్మాలి మేము?
అన్న కట్ చేశాడు, నేను మళ్ళీ కాన్ఫరెన్స్ పెడతాను.
కలుపు కలుపు వాడికి పెళ్ళాం సంగతి చెప్పేసరికి నీకు బాధ వచ్చింది.
అసలు ఏది పెడితే అది.
సరే
మాట్లాడండి గోపి, గోపి అన్న
తమ్ముడు అడిగిన
చెప్పన్నా.
మాట్లాడండి
అడిగిన దానికి చెప్పి నాకు ఆన్సర్ నాకేమవుతుంది. మీ భార్య ఆదర్శంగా మేరీని ఆదర్శంగా తీసుకుంటుందా లేదా చెప్పేస్తే తీసుకోదని చెప్పు, లేదా తీసుకుంటుందని చెప్పు.
నువ్వు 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 నేనేమంటానంటే నేనేమంటున్నా అంటే నువ్వు అడిగింది నువ్వు అడిగింది ఐదు నువ్వు నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి నేను లేను.
అన్న. వంశీ అన్న, వంశీ అన్న,
నేను చెప్పేది కూడా వింటానికైతే ఉండు, లేకపోతే ఫోన్ పెట్టేయచ్చు.
సరే నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పు, నీ భార్య తీసుకుంటుందా తీసుకోదా?
నువ్వు చెప్పేది నా భార్య నీ భార్య గురించి కాదు, బైబిల్లో జరిగింది చెప్తా. నువ్వు నువ్వు చెప్పింది ఇప్పుడు దాకా ఎక్కడ చెప్పావు?
అరే మేరీ గొప్ప స్త్రీ కదయ్యా, మీ దేవుడు తండ్రి, మీ మీ దేవుణ్ణి కన్న తల్లి, ఆమెను ఆదర్శంగా తీసుకోకపోతే ఎట్లయ్యా?
నువ్వు నీ నువ్వు నీ భార్య నువ్వు నీ నువ్వు చెప్పు చెప్పు. ఇప్పుడు
సీతమ్మ తల్లిని నేను ఆదర్శంగా తీసుకుంటా, సీతమ్మ తల్లిని.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు దాకా దేవుడి గురించి చెప్పింది, నీ భార్య గురించి చెప్పొచ్చు కదా.
ఎవరు మా మా ఇప్పుడు మా నేను చెప్తా, నాకు పెళ్లి కాలేదు బాసు, నువ్వు మంచి ప్రశ్న అడిగావు, చక్కగా విను.
ఇప్పుడు దాకా బైబిల్లో తెలియదు, నీ భార్య గురించి చెప్పొచ్చు కదా. చెప్పు.
నా భార్య గనక నాతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని నరికి దెంగుతా లంజని.
ఓకే ఓకే. పెళ్ళి పెళ్ళి కాముందు చేస్తే ఏం చేస్తావు?
పెళ్లి కాకుండా చేస్తే తెలిస్తే నరికి దెంగుతాను. ఇప్పుడు మేరీ అదే కదా, యోసేపుకు తెలుసు బాబు.
తెలిస్తేనా?
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఉంది, అక్కడ యోసేపుకు అనుమానం వచ్చింది, వదిలేయాలనుకుంటాడు.
ఓకే
ఇది లంజా వేరే వాడితో కడుపు చేయించుకుని నేను వదిలేయాలనుకుంటా.
ఓకే
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం రెఫరెన్స్ ఉంటుంది, నువ్వు బైబిల్ది.
ఓకే. బైబిల్ తీయాల్సిన అవసరం లేదు కానీ నేను చెప్తాను అన్నా.
నేను పాస్టర్నయ్యా బాబు, పది సంవత్సరాలు పాస్టర్గా చేసి అనర్గళంగా బైబిల్ గురించి మాట్లాడే కెపాసిటీ ఉంది నా దగ్గర.
మంచిది మంచిది అన్న, మంచిది. నేను చెప్పేది కూడా అన్న, నేను చెప్పేది కూడా విను. నువ్వు ఇందాక భార్యల దగ్గరకు వచ్చావుగా, నీ సపోజ్ నీకు పెళ్లి కాలా, తప్పుగా అనుకో మాకు, తప్పుగా అనుకో, తప్పు తప్పుగా అనుకో మాకు.
చెప్పు, ఉన్న మాటే. నేను తప్పు మాట్లాడితే నన్ను అడుగు, నువ్వు ఏమంటే తప్పు మాట్లాడారని చెప్పు.
ఇప్పుడు నీకు పెళ్లి కాలా, నీ పెళ్లి కాముందు భార్య వేరే వాళ్ళతో కలిసింది, ఓకేనా? అది ఎవరితో కలిసిందో తెలియదు నీకు, ఎవడో వాడు వీడు చెప్పింది.
ఎందుకు తెలీదు? ఇప్పుడు కాదయ్యా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన, నువ్వు ఇరవై ఒకటో పంతొమ్మిదో వచ్చింది ఒకసారి చదువు, అక్కడ ఏముందో చదివిన తర్వాత నువ్వు మాట్లాడు.
వా చెప్పు. నేను నేను చెప్పింది నేను చెప్పింది నేను చదివా.
నువ్వు మా లేదు, ఆమె భర్త అయిన, నేను చదువుతా నేను, ఆమె భర్త అయిన యోసేపు
ఇప్పుడు మేరీ మేరీ మే నేను చెప్పింది నేను
వంశీ అన్న, వంశీ అన్న
నీతిమంతుడై ఆమెను అవమానపరిచే రహస్యంగా ఆమె విడనాడు
చెప్పు చెప్పు శ్రీకాంత్.
ఇప్పుడు నీకు తెలీదు అన్నదానికి నీకు ఆడ బైబిల్
ఉద్దేశించెను. ఎందుకు వదిలేసే వదిలేయాలనుకున్నాడు? మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం
ఏంటి శ్రీకాంత్?
గో గోపి అన్న, గోపి అన్న, గోపి అన్న ఒక్క నిమిషం.
చేయించుకుంటే వదిలేయాలనుకున్నాడు. మరి లంచం డిక్లేర్ చేశాడు కదా యోసేపు ఇక్కడ మేరీని.
ఇప్పుడు నీకు నువ్వు అన్నయ్యని అడుగుతున్నావు కదా, అక్కడ ప్రూఫులతో సహా నీకు బైబిల్లో ఉంది కదా ఇలా తప్పు చేసిందని, ఇక్కడ తెలియ తెలియదు కదా నేను అంటుంది.
బాబు నేను అడుగుతుంది అది కాదయ్యా, కాదు కాదు ఒక్క నిమిషం. ఆమెను అవమానపరచనల్లక రహస్యంగా ఆమె విడనాడు ఉద్దేశించను అంటే మొగుడు పెళ్లికి ముందరే ఇది కడిపోయింది, ఇది నేను దీన్ని వదిలేయాలి అనుకున్నాడు అక్కడ
శ్రీకాంత్ నేను ఒకటి చెప్తా వింటావా?
చెప్పు
యోసేపు.
ఇప్పుడు మేరీని దేవుడు దేవతగా కొలుస్తున్నాం మేము.
ఎవరు ఇప్పుడు మేరీ లంజా నువ్వు మేరీ లంజా నువ్వు ఒప్పుకుంటున్నా ఒప్పుకోవట్లేదా?
ఏంటి చెప్పాను నీతో, మేరీ దేవతలు కొలుస్తున్నాం మేము. లంజం నేను ఒప్పుకోను.
మరి ముగ్గురు ఇద్దరితో కడుపు చేయించుకుందిగా.
కడుపు చేసుకున్నా పెళ్లి చేసుకున్నా చేసింది అది.
అన్న, ఇప్పుడు ఒకటి వంశీ అన్న,
చెప్పు.
చెప్పు.
మీ దేవుణ్ణి కన్నది మేరీ మాతేగా.
మేరీ మాతే.
వాళ్ళ దేవుని కన్నది మేరీ మాతే.
ఇప్పుడు దేవుణ్ణి కన్నామని గౌరవించినప్పుడు నీకు ఆ దేవుడితో ఏం పని?
అది అసలు కాదయ్యా, లంచకు పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి దేవుడని ఎట్లా చెప్తారు మీరు?
ఎవరు? దేవుడు. దేవుడు చెప్పింది నేను.
లంజకు పుట్టిన లంజ కొడుకే కదా.
లంజాలవడ అన్నా, ఎగస్ట్రా డైలాగులు వద్దు, చెప్పింది నేను.
ఎక్స్ట్రా డైలాగులు కాదు మరి.
లంజాలవడ అనకుండా అన్నా
ఇద్దరితో కడుపు చేయించుకుని లంచే, ముమ్మాటికి లంచే. నీ పెళ్ళాన్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు నీ పెళ్ళాన్ని ఆదర్శంగా తీసుకుంటే ధైర్యంగా నువ్వు చెప్పలేకపోతున్నావు నా పెళ్ళాం ఆదర్శంగా తీసుకుంటుందని.
అట్లా అట్లా అయితే ఇగో శివుడు చెప్పింది నేను, నేను చెప్తాను. అట్లయితే అన్నా అట్లా అట్లయితే శివుడు శివుడు పెళ్లి చేసుకున్నాక ఇంకొక ఆమెను చూసి కామాకృతుడు.
మరి లంచే అంటారు దాన్ని. శివుడెవరు?
చెప్పు,
శివుడెవరు? ఎవరు శివుడెవరు? అతను ఎవరు?
శివుడు ఎవరు తెలియదా నీకు?
ఎవరు స్వామి? టీ అమ్మేవాడా, కాఫీ అమ్మేవాడా, బస్ స్టాండ్లో ఏమైనా పునుగులు అమ్ముతాడు? నాకు తెలియదు నిజంగా. ఎవరు అతను? ఎవరు?
ఎవరు తెలుసు మరి?
మేరీ గురించి తెలుసు. నేను బైబిల్, నేను పాస్టర్ని అయ్యా బాబు, నేను ఎక్స్ పాస్టర్ని. పది సంవత్సరాలు పాస్టర్గా చేసి నేను బయటకు వచ్చా.
నువ్వు పాస్టర్ నా పదకొండు మూడు పది పదకొండు మూడు పది నువ్వు నువ్వు వచ్చావు.
కాదయ్యా, నువ్వెవరు? ఆ పేరు ఈ పేరు చెప్తే వాళ్ళు నాకేం తెలుసాయా బాబు? అసలు ఆ పేర్లనే ఏం లేదు. నువ్వు చెప్పేది శివుడు ఇంకేదో చెప్పావు, నాకేం తెలుసు వాళ్ళ గురించి?
ఓకే ఓకే, ఇప్పుడు నేను చెప్పింది వింటావా?
ఇప్పుడు నీ పెళ్ళాం గురించి నీకు తెలుసు కానీ నాకేం తెలుసు? నీ పెళ్ళాం గురించి నాకు తెలుసుద్దా?
తెలియదు. నేను చెప్పింది వింటావా మరి?
మరి ఇంకే అట్లయితే నువ్వు ఆ పేర్లు ఎందుకు, మేరీ గురించి మాట్లాడు శుభ్రంగా.
నువ్వా? నేను మేరీ మేరీ గురించి మాట్లాడినాక వింటావా? ఒక రెండు నిమిషాలు సైలెంట్ ఉంటావా? ఉంటావా? ఓకే. ఏది ఇప్పుడు మేరీ యెహోవా దేవుడు పరిశుద్ధాత్మతో తన కుమారుని భూమి మీదకి రప్పించడానికి ఒక కన్యకను ఎంచుకున్నాడు. ఆమె మేరీ.
ఎక్కడుంది ఆ రిఫరెన్స్ చూపించు. రిఫరెన్స్ ఎక్కడుంది? అది రిఫరెన్స్ ఎక్కడుంది?
ఏది రెఫరెన్సా?
నేను నీకు అన్ని రిఫరెన్సులు చూపించాను.
నా దగ్గర నేను చెప్పింది వింటావా?
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే దేవుడా నీ దృష్టిలో?
చెప్పు.
మనిషా?
దేవుడే.
దేవుడా? పరిశుద్ధాత్మ దేవుడు అని నువ్వు రిఫరెన్స్ చూపిస్తే ఈ క్షణమే మేరీ పతివ్రత అని చెప్పి నేను ఫోన్ పెట్టేస్తాను.
నేనేమంటున్నా అంటే శ్రీకాంత్కి
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పూజించాలని నువ్వు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించాలి నాకు.
అన్న ఇప్పుడు బైబిల్ ప్రకారం ఒకడా దేవుడు ఇద్దరా?
బైబిల్ నా దగ్గర శ్రీకాంత్ కొత్త నిబంధన ఉంది, ఓకేనా?
బాబో, పరిశుద్ధాత్మ అది కొత్త నిబంధనలు పరిశుద్ధాత్మ గురించి.
పాత
పాత నిబంధనలు ఒకటి రెండు వాక్యాలు ఉంటాయి. కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలని వచనం చూపించు, నేను ఓడిపోయాను ఒప్పుకొని ఫోన్ పెట్టేస్తాను మేరీ పతివ్రత అని చెప్పి.
పాత
చూపించన్న వంశీ అన్న, అది చూపించు.
నేనేమో నేనే చెప్పు.
నేను కూడా నేను కూడా మీ ఏసై గొప్ప నేను అనుకుంటా.
తమ్ముడు మధ్యలో శ్రీకాంత్ నువ్వు ఉన్నావు కదా తమ్ముడు శ్రీకాంత్, నేను అడిగింది ఒక్కటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పూజించాలని బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపించి నేను ఓడిపోయాను ఒప్పుకుంటానని చెప్తున్నా.
అన్న చెప్పు. సరే అది చూపించన్న, నేను కూడా ఒప్పుకుంటా. అన్నయ్య ఒప్పుకుంటే నేను కూడా ఒప్పుకుంటా.
ఓకే.
పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించమని చాలు.
నే నేనేమో
ఆయన పూజించాలి, పరిశుద్ధ
నేను నేను
అన్నా
యెహోవా పూజ
బాప్తీసం తీసుకుంటా, ఓకేనా నీకు?
అన్నా నువ్వు బాప్తీసం తీసుకున్నా అన్నీ తీసుకున్నా, ఒక నిమిషం చెప్పింది వింటావా?
యెహోవా దేవుడు ఆయన పూజించాలని రిఫరెన్స్ నేను చూపిస్తా బైబిల్లో నుంచి.
వంశీ అన్న నేను శ్రీకాంత్ నేను బాప్తీసం తీసుకుంటా
నేను చెప్పేది వినయ్యా
చెప్పు,
అంటున్నా.
బాబు శ్రీకాంత్, అతను ఒక నిమిషం ఆగమను.
అర్థమైందా? చెప్పు
యెహోవా దేవుడు ఆయన పూజించాలి అని చెప్పి నేను రిఫరెన్స్ చూపిస్తాను.
చెప్పు. ఓకే
అలానే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా పూజించాలి రిఫరెన్స్ ఒకటి చూపించమని చాలు.
అన్నా, నేను రేపు పొద్దున నీకు శ్రీకాంత్కి ఫోన్ చేసి ఫోన్ కల్పిస్తా.
రేపు పొద్దున కాదు, ఇప్పుడు కావాలా నాకు? రేపు పొద్దున సంగతి ఎందుకు?
ఈ అన్నా పాత నిబంధన లేదు నా దగ్గర.
పాత నిబంధన అసలు లేదు, ఆ మాట లేదు. పరిశుద్ధాత్మ అనే పేరు ఒకటి రెండు చోట్ల ఉంది కానీ పరిశుద్ధాత్మ గురించి కొత్త నిబంధనలో బాగా ఎక్కువగా ఉంది.
ఉంది. పరిశుద్ధాత్మ వల్ల చెప్పింది నువ్వు, చెప్పింది చెప్పింది నువ్వు.
అక్కడ ఉండాలి ఉంటే.
పరిశుద్ధాత్మ వల్ల మనిషి కుమారుడు యేసు మేరీ కడుపున జన్మిస్తాడు. ఇప్పుడు నువ్వు చూ చూపించావు కదా మత్తయి సువార్త ఇరవై రెండు, మనిషి కుమారుడు జన్మిస్తాడని.
బాబు బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు అర్థమవుతుందా నీకు? నువ్వు బైబిల్ మాట్లాడుతున్నావా వేరే గ్రంథాలు ఏమన్నా మాట్లాడుతున్నావా? నువ్వు చెప్పే వచనం ఎక్కడా లేదు అసలు.
ఏం చెప్పు?
అక్కడ లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం ముప్పై ఐదో వచనం ఏంటంటే మేరీ పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకొనను అని ఉంటది.
మత్తయి సువార్త ఇరవై రెండు లేదా అన్నా? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై రెండు అధ్యాయ అధ్యాయాలు ఏముందన్నా
ఏముంది? ఇదిగో కన్య గర్భవతి కుమారుడు, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టారు.
చెప్పు నువ్వు.
కానీ ఇక్కడ యేసు అని పేరు పెట్టారు కదా. ఇది యెషయా గ్రంథంలో ఎత్తి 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 తీసుకొచ్చి ఇక్కడ రాశారు అంతే. యెషయా గ్రంథంలో కన్య గర్భవతి కుమారుడు అని రాసి ఉంటుంది.
అవును, అది వేరే భాష.
పాలు తేనె ప్రవహించ వచ్చే బడుకు అది ఆయన రాజ్యం వెళ్తాడని రాసి ఉంటుంది అక్కడ.
ఓకే,
ఆ పాత నిబంధన ఆల్రెడీ నెరవేరిపోయింది అది. ఆ వచనాన్ని తీసుకొచ్చి ఇక్కడ రాశారు అంతే. కన్య గర్భవతి కుమారుడు ఇమ్మానుయేలు, యేసు పేరు ఇమ్మానుయేలు కాదుగా, యేసు అని పేరు మేరీ అదే పేరు పెట్టింది, యేసు అదే పేరు పెట్టారు యేసు అని చెప్పి.
అవును. ఏంటిది
ఇమ్మానుయేలు ఇమ్మానుయేలు పేరు ఎక్కడ రాశాడు? ఇది ఇది చేర్చబడిన వాక్యం ఇది బైబిల్లో.
అన్నా?
ఇమ్మానుయేలు పేరు పెట్టారు ఆయనకి
పెట్టారు.
ఎక్కడ? ఎక్కడ రిఫరెన్స్ చూపించు. యేసు పేరు ఇమ్మానుయేలు ఒక్కసారి రిఫరెన్స్ చూపించు నాకు బైబిల్లో ఎక్కడైనా. ఇది కూడా ఒకటి పేరు ఒప్పుకుంటాను. యేసు ఇమ్మానుయేలు ఒకటే అని చూపించు నాకు. ఏమైనా నీకు అమ్మ ఆక్కి పుక్కు తేడా లేదు, నాతో వాదం చేస్తావు నువ్వు.
ఇమ్మానుయేలు
నువ్వు తెలియకపోతే నాకు తెలియదండి అని ఫోన్ పెట్టేసి ఓడిపోయానని చెప్పి.
అట్లా కదా, నా ఇమ్మానుయేలు పేరు పెట్టలేదా?
అంతేగాని ఇమ్మానుయేలు ఏసు పీసు తొక్క తోలు అనే కబుర్లు చెప్తావు ఎందుకో?
ఏం ఓడిపోయేది ఇప్పుడు? ఇమ్మాని ఇమ్మానుయేలు అని పేరు పెట్టలేదా అన్నా?
మీ ఇంట్లో ఆడలో చెప్పినట్టు.
అన్నా ఇమ్మానుయేలు అని పేరు పెట్టలేదా యేసు ప్రభుకి?
ఎక్కడ పెట్టారు రిఫరెన్స్ చూపించవా? రిఫరెన్స్ చూపించు.
ఇరవై ఇరవై రెండు.
పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు. చూపించు, రిఫరెన్స్ చూపించు.
ఇప్పుడు నువ్వు చదివింది ఏంటిది? ఇప్పుడు నువ్వు చదివింది ఏంటి?
ఎవడాడు చెప్పింది నీకు? ఎవడాడు ఇమ్మానుయేలు పేరు పెట్టింది చూపించు, రిఫరెన్స్ చూపించు. ఏసు పేరు ఇమ్మానుయేలు అని.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఇరవై రెండు అని చదివింది ఏంటంటున్నా నువ్వు?
బాబు ఇదో కన్యక, అది ఆల్రెడీ యెషయాలో నెరవేరిపోయింది.
ఇరవై రెండు ఇరవై రెండు వచ్చినాం.
అది ఆ వచ్చిన తీసుకొచ్చి ఇక్కడ ఎత్తి రాశారు. యెషయాలో జరిగిపోయింది ఇది.
అవును, నేను చెప్పిందంటవా, యేసు అనేది గ్రీకు భాష.
ఏషియా యెషయా పద్నాలుగు దాని కాదే. ఏసు పేరు ఇమ్మానుయేలు ఎక్కడ రిఫరెన్స్ ఒక రిఫరెన్స్ చూపించు నాకు.
ఇను,
ఏసు పేరు ఇమ్మానుయేలు ఒక రిఫరెన్స్ చూపించు.
నేను చూపిస్తా నేను చూపిస్తా చూపిస్తే ఏం చేస్తావు? చూపిస్తే ఏం చేస్తావు?
ఏసు పేరు ఇమాన్ చూపించు నాకు అంటున్నా. చూపిస్తే కాదు, బైబుల్ పరిశుద్ధ గ్రంథం గొప్ప గ్రంథం నువ్వు నిరూపించుకోవాలి.
ఏ ఇదిగో చెప్పిందంటవా కొత్త అన్నా, నీ నీకు నీకు ఒకటి చెప్పిందంటావా? ఏ కొత్త నిబంధన గ్రీకు భాషలో రాశారు, పాత నిబంధన హెబ్రీ భాషలో రాశారు.
పాతనే బా ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? నేను రాయలేదు అనలేదు, ఆ మాట నేను అనలేదుగా, రాయలేదు అనలేదుగా.
హెబ్రీ
నువ్వు చెప్పింది కరెక్టే, నేనేం తప్పు మాట్లాడలేదు, నువ్వు అన్నది కరెక్టే.
మరేంది ఇంకా?
అది నాకు అది కాదు కావాల్సింది. ఏసు పేరు ఇమ్మానుయేలు అని చూపించు నాకు రిఫరెన్స్ చాలంటున్నాను. ఏసు పేరు ఇమ్మానుయేలు అంటే ఏసు అనే పదం చూపించు చాలు, నాకేమొద్దు బైబిల్ నుంచి ఓడిపోయాను ఒప్పుకుంటాను.
నీకు ప్రతిదీ నేను అనేది ఏంటంటే యేసు అనేది యేసు అనేది పాత పాత నిబంధనలో ఉంటుంది, పాత నిబంధనలో ఉంటుంది
ఏంటి ఏముంటది?
యేసు అని పేరు.
రేయ్, నీ కుత్తులో తుపాకి పెట్టి కలుస్తా పిచ్చి మాటలు మాట్లాడావంటే. పాత నిబంధనలో యేసు పేరు ఉండదు, కొత్త నిబంధనలో యెహోవా పేరు ఉండదు.
ఏంది
చూసుకో ఎర్రిపు. కానీ నాకు ఇంకా బీపీ పెంచ పిచ్చి మాటలు మాట్లాడి.
ఏంది ఏసు అనేది ఉండదా
యేసు అనేది పాత నిబంధన లేదు, యెహోవా అనేది కొత్త నిబంధన లేదు అసలు. ఉంటే బాధ్యత. ఇప్పుడే శ్రీకాంత్ ఇద్దరం కలిసి నేను నీ మతంలోకి వచ్చేస్తాం.
అన్నా?
శ్రీకాంత్ నేను ఇద్దరం కలిసి నీ మతంలోకి వచ్చేస్తాం.
అన్నా సరే అన్నా, నేను ఏమంటున్నా అంటే
పాత నిబంధనలు యేసు అనే పేరు వినో పిచ్చాడు వినో. పాత నిబంధనలు యేసు అనే పేరు చూపించు, కొత్త నిబంధనలు యెహోవా అనే పేరు చూపించు.
చెప్పు.
బాధ్యత నేను మీ ఇద్దరం కలిసి నీ మతంలోకి వచ్చేస్తాం. ఏ పాస్టర్ కనుక్కుంటా కనుక్కో తెలుగు రాష్ట్రాల్లో నువ్వు.
ఓకే, నేను చెప్పింది వింటావా?
పైన పెట్టి ఇంకా ఫోన్ పెట్టి, నీ వల్ల కాదు దెంగలేవు నువ్వు ఫోన్ పెట్టి ఇంకా ఇసుక తెంగించకుండా నీకు ఈ అమ్మ ఆక్కి పూక్కి తేడా తెలీదు.
సరే, నేను దెంగిన దాకా ఆగాలి కదా. రేపు పొద్దున నా పాత నిబంధన లేదా నా దగ్గర నేను చూపిస్తాను నీకు రిఫరెన్స్.
శ్రీకాంత్ ఎరుపుకని ఫోన్ పెట్టమని ముందర కొత్త మూసుకో పెట్టరా ఫోన్ పెట్టరా ఎరుపుక.